ఏలూరు నగరంలో పదకొండు ముప్పయో డివిజన్లో పారిశుధ్య పనుల నిర్వహణ ప్రైవేటీకరణ కాదని, ఆ కార్మికులను మెప్మా పట్టణ సమాఖ్య ద్వారా నియమించామని, వారికి కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు అమలు చేస్తామని మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ కార్మికుల వద్దకు వచ్చి ప్రస్తుతం ఆప్కాస్లో ఉద్యోగాల భర్తీపై నిషేధం ఉన్నందున కార్మికులను తీసుకునేందుకు అవకాశం లేదని, అందువల్ల టీఎల్ఎఫ్ ద్వారా నియామకాలు చేపడుతున్నామని, టీఎల్ఎఫ్ ద్వారా నియామకాలు చేసేవారికి కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు అమలు చేస్తామని, భవిష్యత్లో ఆప్కాస్లో నిషేధం ఎత్తివేసిన తర్వాత వీరిని ఆప్కాస్లో విలీనం చేస్తామని మీడియా ముందు హామీ ఇచ్చారు. కమిషనర్ హామీ అమలు చేయాలని, అమలు చేయని పక్షంలో మళ్లీ పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఆందోళనకారులు తెలిపారు. కమిషనర్ హామీపై తమ ఆందోళనను తాత్కాలికంగా వాయిదా వేసుకుంటున్నామని తెలియజేశారు. మున్సిపల్ ఆఫీస్ వద్ద కార్మికుల ధర్నాను ఉద్దేశించి ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ, నగరంలో మున్సిపల్ అధికారులు పాలకవర్గ పారిశుధ్య పనులను ప్రైవేటీకరణకు రంగం సిద్ధం చేశారని, దానిని నిలుపుదల చేసేంత వరకు ఆందోళన చేపడతామని, ఇది కార్మికుల హక్కులకు తీవ్ర భంగకరమని తెలిపారు. అనంతరం కార్మికులు కార్యాలయం గేటు వద్ద నుండి కమిషనర్ ఛాంబర్ వరకు ప్రదర్శన నిర్వహించి కమిషనర్ ఛాంబర్ ముందు ఆందోళన చేశారు. కార్యక్రమానికి ఐఎఫ్టియు అనుబంధ సంఘాలకు చెందిన హమాలీ కార్మికులు, యార్డ్ కార్మికులు, కూరగాయల ముఠా కార్మికులు, బజారు ముఠా కార్మికులు, ఐఎంఎల్ డిపో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఐఎఫ్టియు నగర కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు, రత్నబాబు, నెహ్రూబాబు, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు కాకినాని, వీరనాయుడు, పల్లి గంగరాజు, ఆర్నేపల్లి దుర్గారావు, కోరాడ అప్పారావు, విజయ్, గడసాల వెంకటరమణ, రాజారావు, చంద్రశేఖర్, సూరిబాబు, సూర్యనారాయణ, రామ్మూర్తి నాయుడు, సునీల్, అన్నవరం నాయుడు, కె విజయలక్ష్మి తదితరులు పాల్గొని మున్సిపల్ కార్మికుల ఆందోళనకు సంఘీభావాన్ని తెలియజేశారు.
నగరపాలక సంస్థ అధికారులు రెండు వార్డులు ప్రైవేటీకరణ చేయడం కోసం నిర్ణయం చేసి కాంట్రాక్టర్లకి ఈరోజు నియమించి వాళ్ళ ద్వారా పనులు చేయించడం కోసం శ్రీకారం చుట్టారు. నగరంలో వన్ టౌన్ పదకొండవ డివిజను, టూ టౌన్ ముప్పై డివిజన్, ఈ రెండు డివిజన్లలో పారిశుద్ధ్య పనులను ప్రైవేటు వ్యక్తుల ద్వారా చేయించడం కోసం అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. దీన్ని మరి ఈరోజు ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మరియు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది ఈ ప్రైవేటీకరణ విధానం, ఈ వార్డుల ప్రైవేటీకరణ అనేది కార్మికులకి గొడ్డలి పెట్టు లాంటిది. మరి ఇప్పటి వరకు ఆప్కాస్ ద్వారా కార్మికుల నియామకం జరిగితే ఒకటో తేదీన జీతాలు వస్తూ ఉన్నాయి, పిఎఫ్ ఈఎస్ఐ జమ అవుతూ ఉంది, అలాగే చట్టబద్ధ రాయితీ రాయితీలన్నీ కూడా అమలు అవుతూ ఉన్నాయి. కానీ దానికి భిన్నంగా ఈరోజు ప్రైవేటు వ్యక్తులు నియమించడం ద్వారా వాళ్ళకి ఎలాంటి ఉద్యోగ భద్రత ఉండదు, కనీస వేతనం ఉండదు, పిఎఫ్ ఈఎస్ఐల గ్యారంటీ ఉండదు. అందువల్ల తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమైతే మొత్తం పనులు నిలుపుదల చేసి కూడా ఈ యొక్క ఆలోచన విరమించుకునేంత వరకు, ఈ ప్రయత్నాలు విరమించుకునేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి నగరపాలక సంస్థ అధికారులకు, పాలక వర్గానికి, ప్రజాప్రతినిధులకి అందరికి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
You Venkateswararao, IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఏలూరు మున్సిపాలిటీ కార్పొరేషన్గా మారితే దానివల్ల అభివృద్ధి జరుగుతుందని, కార్మికులకి న్యాయం జరుగుతుందని భావిస్తే కార్పొరేషను వ్యవహారం ఈరోజు పొయ్యి మీద నుంచి పె- పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా చేస్తూ ఉన్నారు. కార్మికులకి న్యాయం చేయాలని, జీతాలు పెంచాలని, ఎవరైతే ఆప్కాస్లో ఉన్నారో వీళ్ళందరినీ రెగ్యులర్ చేసి పర్మనెంట్ కార్మికులుగా గుర్తించాలని ఒక పక్కన కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉంటే దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా కాంట్రాక్ట్ విధానం తీసుకొచ్చి కార్మిక యొక్క హక్కులన్నీ కూడా హరించడానికి చూస్తూ ఉన్నారు. కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాలి కానీ ఉన్న హక్కులు హరించే విధంగా చేస్తే మాత్రం ఊరుకోమని ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు.
పారిశుధ్య కార్మికులు పెద్ద డాక్టర్లు, పెద్ద డాక్టర్లు ప్రజలకి అనారోగ్యం కాకుండా రోడ్లు, డ్రైన్లు శుభ్రం చేసేటటువంటి పారిశుధ్య కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది, పాలక వర్గం మీద ఉంటుంది. పని భారాలతో కుటుంబాలను పక్కన పెట్టి వీధుల్లోకి వచ్చి పరిశుభ్రాలు చేసేటటువంటి పారిశుధ్య కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి, సామరస్యంగా ఆలోచించాలి. ఎవరైతే ఎవరైతే ప్రొఫెషనల్లో ఉన్నటువంటి మరణించినటువంటి కార్మికుల యొక్క కుటుంబాలకి ఉద్యోగం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే పోస్టులు ఖాళీ ఉన్నాయో ఆ పోస్టులు ఆ కుటుంబాలకే ఇవ్వాలి తప్ప కాంట్రాక్టీకరణ ఏంటా అని అడుగుతున్నాం, ప్రైవేటీకరణ అంటే ఏంటా అని అడుగుతున్నాం. ఆప్కా సంస్థ ద్వారాగా రిక్రూట్మెంట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి, వార్డుల ప్రైవేటీకరణ విరమించాలని భారత కార్మిక సంఘాల ఐఎఫ్టీ తరఫున ప్రభుత్వానికి, అధికారులకు డిమాండ్ చేస్తున్నాం.